అనంతపురం జిల్లా కనేకల్లో రామాలయం రథానికి నిప్పు పెట్టిన ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఘటనా స్థలాన్ని కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్యే పరిశీలించారు. ఎస్పీ ఆధ్వర్యంలో 4 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. డాగ్ స్క్వాడ్, ఫింగర్ ప్రింట్ బృందాలు క్లూస్ సేకరించాయి. రెండు గ్రూపుల మధ్య తగాదాలే ఘటనకి కారణంగా తెలుస్తోంది. రామాలయం రథానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. ఇది గమనించిన స్థానికులు మంటల్ని ఆర్పివేశారు. అయితే అప్పటికే రాములోరి రథం మంటల్లో పూర్తిగా కాలిపోయింది. రథానికి నిప్పు పెట్టిన ఘటనపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. అధికారుల్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని అధికారుల్ని ఆదేశించారు సీఎం చంద్రబాబు.
సరిగా చూసుకుంటే రెండు గ్రూప్స్ ఉన్నాయి. ఆ రెండు గ్రూప్స్ ఒకరికొకరికి కొన్ని వ్యత్యాసాలు ఉండడం వలన ఈ యొక్క యాక్టివిటీ జరుగుతూ ఉంది. బట్ ఇంకా డీటెయిల్గా కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. క్లూస్ టీమ్ ఉండొచ్చు, డాగ్స్ స్క్వాడ్ ఉండొచ్చు, ఆల్రెడీ విజిట్ చేశారు. అలాగే ఎస్పీ గారు కూడా బృందాలుగా మూడు నాలుగు బృందాలను ఏర్పాటు చేసి అన్ని యాంగిల్స్లో ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎవరైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా వాళ్ళు కూడా ఎక్స్ప్రెస్ చేయమని, మీ స్టేట్మెంట్ ఇవ్వమని గ్రామాల్లో కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది.